మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
కూర్చోవాలా? నిల్చోవాలా? చెప్పు. ఆ, వస్తుంది ఇంకా. రెడీ. గుడ్ ఈవినింగ్ అందరికీ, మీడియా, ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ thank you so much. స్వామి గారి దర్శనంకి వచ్చినుండే. నాకు ప్రతి సినిమాకి సెంటిమెంట్, రిలీజ్కి ముందు ఒకసారి, రిలీజ్కి తర్వాత ఒకసారి వస్తుంటాయి. ఈసారి రిలీజ్కి ముందు కుదరలేదు, చాలా ప్రమోషన్స్ పరంగా అవ్వచ్చు అండ్ ఇక్కడ దర్శనం అరేంజ్మెంట్స్ కావచ్చు, అన్ని రకాలుగా కొంచెం కుదరలేదు. బట్ ఇక్కడికి వచ్చేదాకా ఎప్పుడు ట్రిప్ ఫినిష్ కాదు సినిమాది, బేసికల్లీ సినిమా టూర్ కానీ ప్రమోషన్స్ కానీ ఫినిష్ కాదు. బట్ సో హ్యాపీ, ఇప్పుడు కొంచెం ప్లెజెంట్గా ఉంది. And firstly thank you so much సినిమాని బిగినింగ్ నుండి సపోర్ట్ చేస్తున్న మీడియాకి, ఆడియన్స్కి, కొత్త సినిమాని ఆదరించిన వాళ్ళందరికీ. ఎందుకంటే డెఫినెట్లీ మేము అనుకున్న దానికంటే చాలా మంచి సపోర్ట్ దొరికింది, ఎంకరేజ్మెంట్ దొరికింది ఆడియన్స్ దగ్గర నుండి. This this might end up being my career biggest collection అంటున్నారు. అండ్ కమర్షియల్ సినిమాతో వచ్చి మనము నెంబర్స్ చూపించడం వేరు, అసలు చాలా రిస్క్ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాము, దా అది కమర్షియల్లీ ఇంత దూరం రావడం అనేది గ్రేట్ అచీవ్మెంట్ అనిపిస్తుంది. And thank you so much ఆడియన్స్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంకరేజ్ చేసిన వాళ్ళకి. And I want to talk about new audience who have who are who haven't seen film yet. రండి, it's a theatrical experience. Definitely extremely కొత్త కాంటెంట్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం this is the film and it's a theatrical experience. And there are few there there are few things which happen for the film. Book my షోలో థౌజండ్స్ ఆఫ్ బాట్స్ వచ్చేసి ఎయిట్ నైన్ టెన్ అండ్ ratings ఉన్న కాడ సడన్గా one one ratings, thousands of ratings వచ్చినాయి. So nine point five nine point six ఉన్నది మెల్లమెల్లగా యావరేజ్ పడతా ఉండే, బట్ కలెక్షన్స్ ఎక్కడ తగ్గలేకుండే. ఆ టైంలో కూడా సపోర్ట్ చేసినందుకు ఆడియన్స్ అందరికీ thank you so much. And మనం మనం అంటా ఉంటాము ఎన్ని రోజులు ఏ ఇదే సినిమా చూస్తుంటాం, మన ఇండస్ట్రీకి కొత్త సినిమా రావాలి, కొత్తగా ఉండాలి సినిమా అని. బేసిక్గా ఏ పవర్ లేని నేను, మా డైరెక్టర్, మా ప్రొడక్షన్ టీము, ఆల్మోస్ట్ అందరం ఇన్ఫ్యాక్ట్ చూసుకుంటే మా టీం మొత్తంలో నేనే ఇంకొక ఏడెనిమిది సినిమాలు చేసిన సీనియర్ అని చెప్పుకోవచ్చు. లిటరల్లీ మా ప్రొడ్యూసర్ కొత్త, మా డైరెక్టర్ కొత్త, అంటే చా- చాందిని సీనియర్ అనుకోండి. సో అందరు అందరం కలిసి ఒక ఈజీ కమర్షియల్ సినిమా చేయొచ్చు, కానీ ఆరు సంవత్సరాలు ఒక ఛాలెంజ్ లెక్క తీసుకొని కొత్త సినిమా రావాలి తెలుగు సినిమాకి, తెలుగు ఇండస్ట్రీకి అని చెప్పి చేసిన ప్రయత్నం ఇది. సో మనం సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, but don't find ways to ఇదే ఈ బాట్స్. నాకు తెలియదు ఎవరు చేస్తున్నారు మన వెనక, అండ్ నేను పట్టించుకోదలుచుకోలేదు, ఎందుకంటే నాకు అంత టైం లేదు. The only thing I can do is like keep trying new content and still make it commercial and still get good films to audience. And చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి. అండ్ మా సినిమాకి కూడా ఒక నలుగురు పెద్ద మనుషులు ఎవరైనా వచ్చి చూసి మాట్లాడితే బాగుంటుంది. ఇది మన తెలుగు సినిమా అండ్ డెఫినెట్లీ తెలుగులో ఇట్లాంటి సినిమా ఇంతకుముందు అయితే రాలేదని నేను ప్రౌడ్గా చెప్తాను. డెఫినెట్లీ ఈ సినిమాకి Gaami won't stop here. Gaami ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకోవచ్చు, ఎందుకంటే this will go very far. పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మనం తెలుగులో ఇట్లాంటి సినిమా ఉందని గర్వపడే సినిమా ఖచ్చితంగా అవుతుంది. నేను ఓవర్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను, సినిమా రిలీజ్ అయిన వా- నాలుగు రోజుల తర్వాత మాట్లాడుతున్న మాటలు ఇవి. So I'm only expecting people to understand the intention. మా ఇంటెన్షన్, మేము ఏ ఇంటెన్షన్తో ఈ సినిమా చేసినాం అన్నది అర్థం చేసుకోండి. అండ్ ఎందుకు ఇంతమందికి నచ్చిందని ఆలోచించండి. అండ్ అర్థం కాలేదు అంటే we're not calling them dumb or anything. అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. కానీ బట్ ఫిలిం డెఫినెట్లీ నచ్చిందంటే కూడా నచ్చిన వాళ్ళకి ఎందుకు నచ్చిందో మీకు you you must know. Definitely మనము ఇదే మనం డ్యూనో ఏదో అయితే పోయి బట్టలు చింపేసుకొని చూసేస్తుంటాము. డెఫినెట్లీ అంత పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు సినిమాలో. You if you pay little conscious, కొంచెం కొంచెం అటెన్షన్ పే చేస్తే కొంచెం అర్థమైపోయే సినిమా. నాకు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నా అంటే కూడా నాకు అర్థం కాలేదు ఎందుకు అవుతుర్రో, ఎందుకంటే మిగిలిన వాళ్ళకి ఎందుకు అర్థమైందో అర్థం చేసుకోండి. And thank you so much for the audience once again. Please watch in big screen, థియేటర్స్లోనే చూడండి. Thank you. ఏది అఘోరా సార్?
ఇప్పుడు ఈ సినిమా సార్, ఈ సినిమా
ఇదే కదా సార్ Aghora character వేసిన సార్, సినిమా
Yeah, yeah, good.
అవును అవును, సినిమా.
చూడలేదు ఇంకా. సో అఘోరా క్యారెక్టర్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది అంటే సార్, డెఫినెట్లీ నేను చేయలేను అనిపించింది. బేసిక్గా నేను ఎప్పుడు నాకు ఏది చేయలేను అనిపిస్తుందో అవే చేయాలని ట్రై చేస్తుంటా. సో ఫస్ట్ థింగ్ నేను ఈ రోల్ చేయడానికి కారణం నేను చేయలేను అనిపించింది సార్, అంతే.
అంటే డైరెక్టర్ గా చేపడుతున్న కథ మీకు ఎలా అనిపించింది సార్? ఈ సినిమా నేను చేయగలుగుతాను, చాలా క్యారెక్టర్లు చేశారు అంతకుముందు మీరు, కొత్తగా అనిపించింది కదా మీకు డైరెక్టర్ గా చేపడుతున్న కథ ఎట్లా అనిపించింది?
అవును సార్, కొత్తగా అనిపించింది సార్, చాలా కొత్తగా అనిపించింది. ఎంత కొత్తగా అనిపించింది అంటే నేను ఎప్పుడు ఇట్లాంటిది ఒక సినిమా ఉంటుందని ఊహించలేదు. సో అందుకే చేసినుండే సార్.
ఇప్పుడు
అవును
మార్పులు చేస్తే బాగుంటుందని ఆయనకి ఏమైనా సలహాలు ఇస్తారా?
అంటే ఆయన సోషల్ స్టడీస్, నాది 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 మాస్ కమ్యూనికేషన్ సార్. ఆయన సోషల్ స్టడీస్, నాది మాస్ కమ్యూనికేషన్. ఎంత ఎడ్యుకేషన్ ఎంత ఎడ్యుకేషన్ ఉన్నా కూడా ఆయనకి ఇప్పుడు బేసిక్గా నేను ఐఏఎస్ చదివి ఎంబీబీఎస్ ఆయనకి కరెక్షన్స్ చెప్పలేను కదా, అక్కడ కొయ్యకి ఇక్కడ కొయ్యని. సో అదే విధంగా నేను ఏం చెప్పడానికి ఛాన్స్ దొరకలేదు. Yes sir.
ఇంకా కొత్త కథలు ఏదైనా వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఇలాంటి టైప్లో ఏదైనా కొత్తది?
అంటే కొత్తగా చేస్తున్నా సార్ మ్యాక్సిమం, ఇంకా కొత్తగా ఏమన్నా వస్తాయేమో చూస్తా sir.
Next project sir project
Next project Gangs of Godavari sir, మేలో రిలీజ్ అవుతుంది. సో యా అది కూడా డెఫినెట్లీ ఎంత మంచి కమర్షియల్ సినిమా అయినా కూడా డెఫినెట్లీ దాంట్లో కూడా చాలా కొత్తదనంతో చాలా కొత్త పాయింట్తో వస్తున్నాము. సో డెఫినెట్లీ ఎంత మనసు చంపుకొని అయినా కూడా ఒక ఫార్ములా సినిమా అయితే చేయదలుచుకోలేదు. Definitely trying to give good content to cinema. Yeah
sir మీరు యువ హీరో, మీరు ఈ క్యారెక్టర్ చేయాలి,
అనిపించలేదు సార్ నాకు. ఇంకా ఇరవై తొమ్మిది వస్తాయి ఈ నెల. ఇప్పుడు అవన్నీ యాభై వచ్చినాక బాధపడాల్సిన, ఇప్పుడు ఎందుకు సార్ బాధపడడం? ఇంకా మస్తు టైం ఉంది, మస్తు పాత్రలు చేయొచ్చు. అట్లీస్ట్ నలభై యాభై సినిమాలోనే చేస్తా, వద్దన్నా కూడా.
మీరు చేయాలనుకున్న క్యారెక్టర్.
నేను చేయాలనుకున్నా సార్, నేను చేయాలనుకుంది నా నెక్స్ట్ సినిమాలో చేస్తున్నా సార్. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని వస్తుంది. సో అదే నా డ్రీమ్ రోల్, అది ఇప్పుడు నెక్స్ట్ సినిమా రిలీజ్ అవుతుంది. Yes sir.
కథని నమ్మి five and half
Half years ఉండడానికి రీజన్ బేసిక్గా సినిమా అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండడానికి రీజన్ అంటే నాకు అట్లీస్ట్ అది మీరు డైరెక్టర్ అడగాలి, అట్లీస్ట్ నేను వేరే సినిమాలు చేస్తుండే, మా అందరికంటే ఎక్కువ కష్టం డైరెక్టర్ ఐదున్నర సంవత్సరాలు ఒక్క సినిమాతో ఉండడము. సో డెఫినెట్లీ మీరు ఆ క్వశ్చన్ డైరెక్టర్ని అడగాలి, ఎందుకంటే ఆ కృషి అంతా డైరెక్టర్దే, మేమందరం షేర్ చేసుకుంటున్నాం ఆయన సక్సెస్.
సార్ అయితే
నేను ఒకసారి డైరెక్టర్ని ఇటు కూర్చోబెట్టేస్తాను.
అంత బలంగా
అంటే హానెస్ట్గా చెప్తానండి, అంటే ఈ సినిమా స్టార్ట్ చేయకముందు ఎవరైనా నా దగ్గరికి వచ్చి ఈ సినిమాకి ఐదేళ్ళు పడుతుంది అంటే నేను అప్పుడే ఆపేసేవాడినేమో. అప్పుడు తెలియలేదు, అయిపోద్దిలే మహా అయితే రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. కానీ ఒక విజన్లో అనుకున్నాం, ఒక క్వాలిటీలో అనుకున్నాం. అది తీసుకుంటూ ఆ క్వాలిటీ చెక్కుకుంటూ వెళ్ళిపోతున్న టైంలో అసలు ఆ టైం తెలియలేదు మాకు నిజంగా చెప్పాలంటే. సో అది బె బెటర్ అవుతూనే ఉంది, బెటర్ అవుతూనే ఉంది. ఆ బెటర్ ఎంత అవ్వగలుగుతుందో మాకు కనిపించింది. The best of the possibilities మేము చేసాము, ఆ అవుట్పుటే బయటకు వదిలాము. బేసికలీ మేము చేయగలిగింది చేసాము. సో అప్పటికి మీరు అన్న టైం అయింది, ఐదారు సంవత్సరాలు అలా అయిపోయింది అలాగా. So that's how it happened.
అంటే మోస్ట్లీ సినిమా చూస్తే మనకి ఎమోషన్.
థీమ్, ఆ థీమ్ అలాంటిది. But but it is a hero's journey at the end, more than suffering. మీరు అన్నట్టు బాధ అవన్నీ ఉన్నా కూడా it is a hero's journey at the end. ఒక ట్రయంఫ్ ఉంటుంది కథలో, హోప్ ఉంటుంది కథలో. So the theme is there.
So thank you అండి అందరికీ వచ్చిన వాళ్ళకి. ఒక చిన్న నోటీస్, లైక్ ఖచ్చితంగా ఇది థియేటర్లో చూడాల్సిన సినిమా. ల్యాప్టాప్లో చూస్తేనో ఓటీటీలో చూస్తేనో దీని ఫుల్ ఎక్స్పీరియన్స్ని మీరంతా ఎక్స్పీరియన్స్ చేయలేకపోవచ్చు. సో థియేటర్లో ఇంకా ప్లే అవుతుంది. So catch it in theatres and have a good experience. So Chani is a good actor అండి, సింపుల్ ఆన్సరే, బట్ అది కొంచెం రేర్.
నాకు యాక్టింగ్ వచ్చేమో అనుకున్నాను సార్.
మీరు ఏమైనా తీస్తారు సార్ మళ్ళీ విశ్వక్ సేన్ గారితో ఏమైనా మళ్ళీ సినిమా చేయాలని కానీ కథ?
Vishwak sen నాకు డేట్ ఇస్తే ఖచ్చితంగా చేస్తానండి నేను.
తిరుపతిలో చెప్పిండు కదా ఈ మాట, అందుకే నేను ఏం అనట్లేను, ఎందుకంటే అది వాస్తవం అవుతుందేమో అని చిన్న నమ్మకం.
ఎనీథింగ్
మా టీంలో సీనియర్ మోస్ట్ చాందిని గారు మాట్లాడతారు.
చిన్న మోస్ట్ Let's go.
మా సినిమాని ఇంత మంచి అనుకున్న దానికన్నా ఇంత మంచి హిట్ చేసి ఇంతమంది థియేటర్స్లోని ఇంత ఆరాధిస్తున్నందుకు చాలా చాలా thanks. ఇలాంటి ఎక్స్పెరిమెంటల్ ఒక న్యూ కైండ్ ఆఫ్ సినిమాని ఎంకరేజ్ చేయడం ఇట్స్ ఇక మీద రాబోయే కొత్త కొత్త ఐడియాస్కి ఒక పునాదిలా అవుతుంది. సో ఆ విధంగా చాలా చాలా thank you. Press నుంచి, ఆడియన్స్ నుంచి వచ్చిన ప్రేమకి అండ్ సపోర్ట్కి we are very grateful. అంతే, thank you. Obviously no one has questions for actresses, but యాక్టర్స్కి డైరెక్టర్స్కే ఉంటాయి క్వశ్చన్స్ మీ దగ్గర.
ఓన్లీ హీరోయిన్ డైరెక్టర్ అడుగుతారు, హీరోయిన్కి అసలు క్వశ్చన్లే ఉండవా?
హీరోయిన్స్ అసలు క్వశ్చన్లే అడగరు, ఎప్పటి నుంచో చూస్తున్నాం.
ఇప్పుడు వస్తుంది చూడు.
మొత్తం ప్రెస్ మీట్ కాదు, ఈ లాస్ట్ ముక్కే వెళ్తుంది ఈరోజు.
అలా ఏం లేదు, వస్తుంది,
తెలుసు, బట్ it's true కదా, ఉన్నదే కదా విషయం.
క్వశ్చన్ వస్తుంది.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ, అదే అదే ఏదో ఆన్ the spot ఎందుకులే. నా ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంది,
హిమాలయాల్లో ఆ మంచుల్లో.
అద్భుతంగా ఉంది. I I love it, I love it.
ఆ మంచు కొండల్లో.
ఎంత కష్టం ఉన్నా ఎంతో ఇష్టపడి చేశాను కాబట్టి నాకైతే చాలా నచ్చింది.
Done, thank you.
Okay.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.